నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం విధాన నిర్ణయాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది అని తెలుస్తా ఉంది. సో పాలసీ తయారీలో ఒంటెద్దు పోకడలు లేకుండా పలు వర్గాల నుంచి అభిప్రాయాలను సేకరిస్తుంది. అందులో ప్రధాన భాగంగా బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వారందరినీ సూచనలు సలహాల మేరకు కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దీనితో శాఖల రివ్యూల సమయంలోనూ ఐఏఎస్లు తమ ఒపీనియన్స్ను స్వేచ్ఛగా పంచుకుంటున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు కోసం సీఎం చేసినటువంటి ఆ రివ్యూలో తమ అభిప్రాయాలను పూర్తి స్థాయిలో వ్యక్తపరచుకునేందుకు ఐఏఎస్లకు సంబంధించి కొంత ఫ్రీడమ్గా వాళ్ళ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరచుకున్నారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్యూరోక్రాట్స్కి ప్రాధాన్యత పెరిగినట్లు కూడా సెక్రటేరియట్ వర్గాల్లో కొంత టాక్ నడుస్తుంది. ఇంతకాలం లూప్ లైన్లో ఉన్న సమర్థులైన అధికారులను గుర్తించి వారికి కీలకమైనటువంటి స్థానాల్లో పోస్టింగ్ ఇస్తున్నారు అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. గతంలో ఎవరైతే కీలకమైనటువంటి అధికారులను తీసుకుని వాళ్ళని లూప్ లైన్లో వేశారు. సో వారందరినీ కూడా కొంత ఇప్పుడు ప్రభుత్వం ఆ ఫ్రంట్ లైన్కి తీసుకొచ్చింది. అలాగే గత సర్కారు కన్నా భిన్నమైనటువంటి ఆ ప్రస్తుత సర్కార్ అధికారులు అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటున్నట్లు కూడా కొంచెం ప్రచారం జరుగుతుంది. రివ్యూలు, మీటింగ్స్ జరిగే సమయంలో తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి కొంత ఎంకరేజ్ చేస్తున్నట్లుగా కూడా టాక్ నడుస్తుంది. దీంతో ఆఫీసర్లు సైతం ఉత్సాహంగా తమ యొక్క ఒపీనియన్స్ చెబుతున్నట్లు కూడా తెలుస్తోంది. అలాగే గౌరవ మర్యాదలు ఇస్తున్నారనే టాక్ కూడా ఐఏఎస్ వర్గాల్లో కొంత ఉంది. సో కేసీఆర్ హయాంలో జరిగే రివ్యూలు, మీటింగ్స్లకు సంబంధించి ఏదైతే బ్యూరోక్రాట్స్కి సంబంధించి గుర్తు తెచ్చుకొని కలత చెందేవారు అని కూడా వాళ్ళు గుర్తు చేసుకున్నటువంటి అప్పట్లో సీఎం వద్ద జరిగే సమీక్షలకు వన్ సైడ్గా జరిగేవి. అధికార వర్గాల్లో కొంత ఈ యొక్క టాక్ అనేది ఉంది. సో ఏ ఆఫీసర్ అయినా ధైర్యంగా చెప్పే పరిస్థితి అప్పుడు లేదు. కేసీఆర్కి వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారో ఆయన చేసేటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఎవరు అధికారులు పెదవిప్పనటువంటి పరిస్థితి. సో సెటైర్లు వేసి అవమానించే వారిని ఎవరైనా కొంత ఎదురు చెప్పే ప్రయత్నం చేస్తే వారికి బదులుగా కొంత వాళ్ళని అవమానించే వారిని కూడా అప్పుడు వార్తలు నడుస్తాయి. సో కేసీఆర్ చెప్పింది మాత్రమే వినే కల్చర్ ఉండేది. సో ఆయన ఎస్ అంటే ఎస్, నో అంటే నో అనే తీరుగా కొంత అధికారులు తయారయ్యారు. సో కానీ ప్రస్తుతం ఆ ఒపీనియన్ అనేది పూర్తి స్థాయిలో మారిపోయింది అని చెప్పేసి అధికారులు కూడా కొంత చర్చించుకున్నారు. ఎందుకంటే తెలంగాణలో నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత ఒరబడికి చెక్ పడింది. ఎందుకంటే అధికారులే ఏదైతే ప్రజాపాలనలో ప్రభుత్వానికి సంబంధించి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉండేది అధికారులే కాబట్టి కొంత అధికారులకు సంబంధించి ఎవరైతే వాళ్ళ సూచనలు తీసుకుంటే కొంచెం ప్రభుత్వానికి అదేవిధంగా ప్రజలకు మధ్య గ్యాప్ తగ్గుతుంది. కాబట్టి అధికారులకు స్వేచ్ఛనివ్వాలి అని చెప్పేసి నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీని తరహాలోనే సో గతంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వాలకు కొంత వంత పాడుతూ గత ప్రభుత్వాలకు సంబంధించి ఒత్తాసు పలికిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇటు ఐఏఎస్లతో పాటు ఇటు ఐపీఎస్లను పూర్తి స్థాయిలో ఆ బదిలీలు చేపి వాళ్ళందరినీ లూప్ లైన్లోకి వేసి గతంలో గత ప్రభుత్వం ఎవరినైతే ఏదైతే అధికారులు ఎవరైతే ఉన్నారో స్ట్రీట్ అధికారులు వాళ్ళందరినీ లూప్ లైన్లో పెట్టినటువంటి పరిస్థితి. సో తాజాగా ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చి ఫ్రంట్ లైన్లో పెట్టి వాళ్ళ యొక్క సూచనలు, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఆ తప్పిదాలను సవరి సరి చేసుకుంటూ అని చెప్పేసి ప్రభుత్వ నిర్ణయాలు, ప్రభుత్వ అధికారుల నిర్ణయాలను తీసుకుంటూ ఆ నూతన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పేసి అధికార వర్గాల్లో అయితే చర్చ నడుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu you.